అందరికీ నమస్కారాలండి. మనము ఈ వేసవికాలం వెళ్ళిపోయింది, వర్షాకాలం వచ్చింది. వర్షాకాలం వస్తూనే మనకు ఈ జలుబు, ముక్కు దిబ్బడ, తలభారము, తలనొప్పి మరియు గొంతులోంచి శ్లేష్మము, ఈ మనం పని చేసుకోలేక, కాన్సన్ట్రేషన్ చేసుకోలేక పోతూ ఉంటాం. ఇది ప్రతి వారికి వచ్చే, ప్రతి నెల ప్రతిరోజు వచ్చే ప్రాబ్లమే. ఏమిటి ఈ ప్రాబ్లం అంటే ఇది సైనుసైటిస్. దీంట్లో రెండు రకాలు, అక్యూట్ సైనుసైటిస్ మరియు క్రానిక్ సైనుసైటిస్. ఏమిటి అక్యూట్ అంటే తరుణంగా వచ్చిపోతుంది. అది ఈ సైనస్ అనేది జలుబుతో పాటు, ముక్కు దిబ్బడితో పాటు, గొంతులు శ్లేష్మంతో పాటు వచ్చి ఒక 10-15 రోజులు వదిలిపోతుంది. ఇదే సైనుసైటిస్ ఇంకా 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు అలా కంటిన్యూ అవుతూ ఉందంటే దాన్ని క్రానిక్ సైనుసైటిస్ అంటే దీర్ఘకాలికంగా బాధించే సైనుసైటిస్ అంటారు. దీనికి మొదట ఏ డాక్టర్ అయినా ఎక్స్రే మరియు సిటీ స్కాన్ రాస్తారు. దాన్ని బట్టి మనం స్టేజెస్ తెలుసుకోగలము. ఈ స్టేజెస్ తెలుసుకున్న తర్వాత మనకు చికిత్స కూడా చాలా సులభతరంగా ఉంటుంది, సరళంగా ఉంటుంది, దీన్ని నివారణ కూడా ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు మనం ఎక్స్రేలో, సిటీ స్కాన్లో స్టేజ్ 1, స్టేజ్ 2 అని నిర్ధారించారు. అప్పుడు అద్భుతంగా హోమియోపతి మందులు పనిచేస్తాయి. మీకు శస్త్రచికిత్స లేకుండా, మేము ఆపరేషన్ లేకుండా చికిత్స చేయగలము. అందుకే శస్త్రచికిత్స అవసరం లేని అస్త్రం హోమియోపతి. మీరు ఈ కాలీబైక్, శాంగినూరియా, అగ్రాఫిస్, సైలీసియా, ఇంకా అలా 200 రకాల మందులు ఉన్నాయి. అనుభవం, నిపుణత, పరిశోధన గల డాక్టర్లు వచ్చే SnehaHomeopathyలో మందులు ఇస్తారు. మీకు దగ్గరలో ఏ డాక్టర్లైనా కలిసి మీ లక్షణాలు చెప్పి మీరు ఇది ప్రివెన్షన్ చేసుకోవచ్చు. పూర్తిగా నివారణ ఉపయోగాలు పాటించి మీ సైనస్ నుంచి దూరంగా జరిగిపోవచ్చు.